ఓకే, అంటే ఇంకా దీంట్లోనే కంప్లైంట్ కాపీ చూస్తే మొదటిసారి ఏదైతే రేప్ జరిగింది అంటే రేప్ చేసినప్పుడు అప్పుడు వీడియోలు తీసి దాన్ని తనను చూపించి బ్లాక్మెయిల్ చేసి పదే పదే అత్యాచారం పాల్పడుతుంది అనుకున్న ఆరోపించింది.
ఇంకా యా
సో నిజంగా అలాంటి వీడియోలు తీసినప్పుడు ఎట్లా ఉంటుంది సార్? అంటే ఒక్కొక్కసారి మ్యూచువల్ కన్సెంట్తో సెక్స్ జరుగుతూ ఉంటుంది, ఒక్కోసారి బలవంతంగా జరుగుతూ ఉంటుంది. సో కొందరు ఇష్టపడి వీడియోలు తీసుకుంటూ ఉంటారు, కొందరు తెలియకుండా పార్ట్నర్ తెలియకుండా వీడియోలు తీసుకుంటారు. సో అలాంటి సందర్భంలో ఎట్లా ఉంటుంది అంటే ఇష్టపడి వీడియోలు తీసుకుంటే ఎట్లా ఉంటుంది, ఇష్టపడి తీయ కాకుండా ఇష్టం లేకుండా వీడియో తీసుకుంటే ఎలా ఉంటుంది ప్రాసెస్?
జనరలీ if ఒక కపుల్ ఇద్దరు ఓన్ కన్సెంట్తో ఉన్నప్పుడు, సో ఇద్దరు కలిపి ఇష్టపూర్వకంగానే ప్రైవేట్ ఫొటోస్ కానీ ప్రైవేట్ వీడియోస్ కానీ మనం తీసుకుంటే అది వాళ్ళ వరకు పెట్టుకుంటే then it's no offence. ఎందుకంటే ఇద్దరు ఇష్టపూర్వకంగానే కలిసి తీసుకున్నారు కాబట్టి with their both the consent ఒక వీడియో కానీ ఒక ఫొటోస్ కానీ ఏదైనా కానీ అది వాళ్ళ వరకే, వాళ్ళిద్దరి మధ్య ఉన్నంత కాలం అది no not an offence. But ఆ కపుల్లో ఇద్దరు ఎవరైనా కానీ ఇద్దరు ఇష్టపడి తీసుకున్న వీడియో అయినా కూడా after few days or few years వాళ్ళిద్దరి మధ్య గొడవల వల్ల దేనివల్ల ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళు విడిపోయాడు, ఒక వ్యక్తి ఆ కపుల్లో ఒక ఒక పర్సన్ ఇంకో పర్సన్ బ్లాక్మెయిల్ చేయడానికో లేకపోతే వేరే విధంగా దేని గురించి అయినా కానీ వాళ్ళు వాళ్ళు ఇష్టపడి తీసుకున్న ఆ వీడియోస్ని బహిర్గతం చేస్తాను, బయట సోషల్ మీడియాలో పెడతాను, అలాంటివి పెడితే మాత్రం then అప్పుడు then definitely it's a crime. అప్పుడు అవతల పర్సన్ ఎవరైతే ఆ బ్లాక్మెయిల్ చేస్తున్నాడో, ఎవరైతే బెదిరించాడో definitely he has to be prosecuted. So అది అదే సెకండ్ కేసు మీరు ఇంకోటి ఏదైతే అడిగారో అసలు అవతల వ్యక్తికి అసలు తెలియనే తెలియదు ఈయన వీడియోలు తీస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని. యాజ్ పర్ this case ఇప్పుడు ఈ Harsha Sai కేసులో ఆ బాధితురాలు పెట్టిన ఎలిగేషన్ ఏంటంటే నన్ను ఇంటాక్సికేట్ చేశాడు, నేను నేను అన్సౌండ్ మైండ్లో ఇలా పడిపోయి ఉన్నాను అన్కాన్షియస్ స్టేట్లో, సో అప్పుడు నన్ను రేప్ చేశాడు అండ్ అది వీడియోస్ కూడా తీశాడు, ఆయనకు అదొక పర్వర్షన్ ఉందన్నట్టుగా పెట్టింది ఆవిడ. సో అలాంటప్పుడు డెఫినెట్లీ అది ఇంకా హ్యూజ్ క్రైమ్, అది వితౌట్ కన్సర్న్ తీసింది అయితే ఇంకా చాలా హ్యూజ్ క్రైమ్ అది డెఫినెట్లీ. దానికి ఇంకా సెక్షన్ త్రీ ఎయిటీ ఫోర్ ఇవన్నీ కూడా అట్రాక్ట్ అవుతాయి ఐపీసీ. ఇవన్నీ ఏంటంటే త్రీ ఎయిటీ ఫోర్ ఏంటంటే ఎక్స్టార్షన్, ఇలా పెట్టి ఇలాంటి వీడియోస్ న్యూడ్ ఫొటోస్ ఇలాంటివి చూపించి ఆమెని ఎక్స్టార్ట్ చేయడానికి. ఇందులో నాకు తెలిసి అదే కాపీరైట్స్, మూవీ కాపీరైట్స్ గురించి ఆమెని ఎక్స్టార్ట్ చేస్తున్నాడు, దాని గురించి ఈ న్యూడ్ ఫొటోస్ బయట పెడతాను లేకపోతే నువ్వు కాపీరైట్స్ నాకు ఇచ్చేసే అన్నట్టుగా చేస్తున్నాడు అని చెప్పి that is what she is alleging. So అలాంటప్పుడు త్రీ ఎయిటీ ఫోర్ ఇవన్నీ కూడా అట్రాక్ట్ అవుతాయి కంపల్సరీ. అవి కాకుండా అట్ the same time మనకి IT act కూడా వచ్చింది. I T act section sixty six E ఒకటి, సిక్స్టీ సెవెన్ కింద పనిషబుల్, అది కూడా అంతే three four years punishment, five years punishment based on severity seven years వరకు కూడా పోతుంది అది. సో ఈవెన్ IT act కూడా అట్రాక్ట్ అవుతుంది దీనికి. So information technology act, because ఆయన ఏదైతే షేర్ చేస్తున్నాడో అది సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ షేర్ చేస్తా అన్నప్పుడు డెఫినెట్లీ అవి కూడా అట్రాక్ట్ అవుతాయి. సో ఇంకా five not three criminal intimidation ఇవన్నీ ఎట్లాగో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే ముఖ్యంగా three seventy six of two F sub clause N ఒకటి, త్రీ ట్వంటీ ఎయిట్ ఒకటి, ఇవన్నీ ఇది చూస్తే అసలు ఇవన్నీ cognizable offences and non bailable, చాలా పెద్ద కేసెస్ అవి.
ఓకే.